పేమెంట్స్ వచ్చేసాయి. మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. That is the change. ఇప్పుడు ఇంటిపైనే కరెంటు తయారు చేసుకునే పరిస్థితికి వచ్చాం. దీన్ని మీరు లాజికల్గా తీసుకపోతే చాలా ఉపయోగం ఉంటుంది. దయచేసి సీరియస్గా తీసుకోండి. ఈ డిపార్ట్మెంట్లో we wanted to bring drastic changes. Energy అనేది it is a must. Without energy nothing will happen. Either agriculture, domestic. ఇక్కడ మనం కూర్చోవాలన్నా కరెంట్ లేకపోతే కూర్చునే పరిస్థితులు లేవు. Either A C or lighting, everything. So you have to give that priority. Review meetings పెట్టి కరెక్ట్గా చేయండి. ఈ డిపార్ట్మెంట్ లాజికల్గా తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. This is one futuristic. రెండోది కూడా, ఎంత ఎనర్జీ మనం జనరేట్ చేయగలిగితే, గ్రీన్ హైడ్రోజన్ పోతే, that is the business again, industrialization, that is export sub substitute. So all of you has to work in this direction. రెండోది, డిపార్ట్మెంట్ ఒకటే కోరుతున్నాం. ఈఎస్ఎల్ కూడా బాగా చేస్తున్నారు. దీని మీద కూడా ప్రొజెక్ట్ చేయండి. ఒక యూనిట్ మనం సేవ్ చేస్తే రెండు యూనిట్స్ ఉత్పత్తి చేసినట్టు. ట్రాన్స్మిషన్ లాసెస్ ఇవన్నీ మనం తీసుకుంటే. రెండోది accidents. I don't want to have any accident here afterwards. You send your drones, assess clearly, alert your distribution companies. ఎక్కడ కూడా లో హ్యాంగింగ్ ఉంటే all wires you have to rectify. Collectors కూడా మీరు, safety is your responsibility. ఇంకొక యాక్సిడెంట్ ఎక్కడ జరిగితే that is our inefficiency. బిల్డింగ్ల పైన పక్కనే కనపడుస్తూ ఉండడం, లేదంటే లో హ్యాంగింగ్ రావడం, ట్రాక్టర్లు పోతే అటు మీద పడడం, ఇవన్నీ కూడా సెట్ రైట్ కావాల్సిన అవసరం ఉంది. సేఫ్టీ కూడా ఉండాలి. దీన్ని కూడా మీరు వర్కౌట్ చేసుకోండి. This is the where in energy department lot of work you have to do. Biofuel వచ్చింది. One thirty five crores each unit పెడుతున్నారు. ఒక నలభై యాభై మందికి ఉద్యోగాలు వస్తాయి అక్కడ. వీళ్ళకి ఆదాయం పెరుగుతుంది. ఎవరైతే ల్యాండ్ ఇస్తారో వాళ్ళకి ఆదాయం కూడా ఎకరాకు ముప్పై వేల రూపాయలు వాళ్ళకి వచ్చే పరిస్థితి వస్తుంది వేస్ట్ ల్యాండ్ ఇస్తే. ఇలాంటి న్యూ కాన్సెప్ట్ తీసుకొచ్చి కనీసం నేను చూశాను, కర్నూలులో కొన్ని పార్ట్స్లో అయితే land, waste land, not even they are getting one rupee. ఒక ఐదు
ప్రకాశం కూడా అంతే.
ప్రకాశం కూడా అంతే. ఒక ఐదు ఎకరాలు, పది ఎకరాలు ఇస్తే కనీసం ఒక రెండు మూడు లక్షల రూపాయలు వాళ్ళకి వచ్చే పరిస్థితి వస్తుంది. That is minimum supporting income. కాబట్టి మీరు ఇది కూడా జాగ్రత్తగా పెట్టుకొని, అక్కడ ల్యాండ్లో వాళ్ళకి ఇన్కమ్ వస్తుంది, పని చేస్తే అదనపు ఆదాయం వస్తుంది. So this is where I wanted to tell you. Any clarifications on this?
Sir.
పుచ్చకాయలమాడ విలేజ్లో మళ్ళీ ఒక చిన్న సర్వే చేయించాం సార్ దీనికోసం. సో పిఎం దీనికోసం సార్ చూస్తే సార్, యాక్చువల్గా ఒక్కొక్క ఇంటి మీద maximum we can put for two K V sir, two kilowatt దాకా పెట్టవచ్చు because of space constraint sir. So ఇక్కడ టూ ల్యాక్స్లో సార్ సిక్స్టీ థౌసండ్ సబ్సిడీ పోతే వన్ పాయింట్ ఫోర్ ల్యాక్స్ దాకా మనము పే చేయాలి సార్. సార్ మనకి ఇప్పుడు ఎయిటీన్ నైన్టీన్లో మనం ఈఎస్ఎల్ ప్రాజెక్ట్ చేసాం సార్, ఎల్ఈడి ప్రాజెక్ట్ చేసాం. కాన్సెప్ట్ మనం చేసింది ఏంటంటే సార్, వితౌట్ ఎనీ ఇన్వెస్ట్మెంట్ మనం ఎల్ఈడి మనం కన్వర్ట్ చేసుకుంటే మామూలుగా ఫ్లోరోసెంట్ ట్యూబ్ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ మనకి అమౌంట్ మిగులుతుంది, పవర్ ఛార్జ్ మిగిలింది సార్. సో దాన్ని రీఫండ్ చేసేటప్పుడు ఈఎస్ఎల్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ మొత్తం ట్వంటీ ఫోర్ ల్యాక్స్ లైట్స్ మనం చేయగలిగాం సార్ దాంట్లో. సో ఇక్కడ సార్ ఇలా కుప్పంలో రెస్కో మోడల్ చేస్తున్నాడు సార్. ఈ యొక్క విలేజ్లో పుచ్చకాయల model we can start with E S L model sir.
No, you can put it, no problem.
So
అలాంటివన్నీ పెట్టి డిఫరెంట్ విలేజెస్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ చేస్తే దాన్ని ఒక యూనిట్ కింద చేసుకొని సబ్ స్టేషన్ వారుగా అవసరం రెస్కోలు పెట్టి you can work it out.
yes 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 ఇక్కడ అది చేస్తాం sir.
Yeah,
They are not substitutes. You can do both. No?
Yes sir, both. So.
then anybody or otherwise
Sir చిన్న వేరేది సార్, ఇది అంటే వేరే ఇందే వేరేదంటే ఎలక్ట్రిసిటీకి సంబంధించిందే పబ్లిక్ కొద్దిగా అవసరమైంది సార్.
వేరేది లేదు.
ఇప్పుడు మనం రోడ్లు వేస్తున్నాం, రోడ్డుగా అడ్డంగా ఒక స్తంభం ఉంది మార్చమంటే దానికి డబ్బులు కట్టమంటున్నారు. ఎవరో పేదోడు ఒక ఇల్లు కట్టుకుంటే దానికి డబ్బులు కట్టమంటున్నారు.
మళ్ళా నువ్వు కరెంట్ ఛార్జీలు పెంచినారంటావు మళ్ళీ.
ఇంతకుముందు అలాగన్నా లేదు సార్, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం అది.
ఆ, కాదయ్యా, నువ్వు కాదు, అదంతా ఆ ఎక్స్పెండిచర్ అంతా వచ్చిన తర్వాత కరెంట్ ఛార్జీలు పెంచాలి కదా, ఎక్కడెక్కడ ఎవరో ఒకరు పే చేయాలి కదా.
ఇప్పుడు కరెంట్ ఛార్జీలు పెంచుతున్నా అవి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, కానీ ఇది గ్రామాలు అందరికీ ప్రాబ్లం సార్, వాళ్ళు అడగలేకపోతున్నారు, కానీ చాలా పెద్ద ప్రాబ్లం ఉంది సార్.
నో, అది existing
ఇంతకుముందు దీన్ దయాళ్ programme అని ఒకటి ఉండేది, అందులో పెట్టేవాళ్ళు. దీనికి ఏదో కొంత బడ్జెట్ పెట్టకపోతే అన్ని దగ్గర ప్రాబ్లం వస్తుంది.
two thirty two forty will work it out. Let us see. Note down. We'll have a review. What is the expend, what is the income we are getting? On the base of that, we'll take a call.
Okay, yes, sir.
Okay, then uh, we'll have a lunch break.
We'll we'll have a lunch break now, and two to two forty-five is the lunch break. two forty-five we assemble again. We start with H R D and skill development, followed with all the regulatory departments.